32, 32 చదువు.
వారు ప్రయాణమై యెరూషలేమునకు వెళ్ళుచుండిరి.
32వ వాక్యం చదవండి. 32వ వాక్యం. నేను ఏదేదో మీకు చెప్పి అంతు లేకుండా వెళ్ళిపోయేవాడిని కాదు. మీ అంతు తేల్చుకొని వెళ్తా ఈరోజు. ఆమేన్. మీ అంతు తేల్చుకుంటాను ఈ 3 రోజులు. మిమ్మల్ని పై పైన పై పైన పై పైన ఏదో చెప్పి వెళ్ళేదానికి రాలేదు నేను. మీ అంతు తేలాలి ఇప్పుడు. యేసు ప్రభుట యెరూషలేముకి వెళ్ళేటప్పుడు ఆయన శిష్యులతో బయలుదేరాడు. అంతేనా? అంతే నాకు ఉండేది దానికి అంటున్నారు. సేపు చదువుతాం. యేసు తన శిష్యులతో యెరూషలేము వెళ్ళుచు ఉండగా యేసు శిష్యుల కంటే ముందుగా వెళుతున్నాడు. అది చూసి వాళ్ళు విస్మయము చెంది భయపడ్డారు. అది ఆ వాక్యంలో ఉన్న సారాంశం. యేసు ప్రభుతో శిష్యులు ఉన్నారు, ఇంకా అనుచరులు ఉన్నారు, వాళ్లతో యేసు ఉన్నాడు. కానీ ప్రయాణంలో ఎందుకో ఆయన ముందు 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 వెళ్ళిపోతున్నాడు. వాళ్ళల్లో ఒక మతి లేనివాడు అంటాడు, ఏం మునిగిపోయిందంటే ఆయన ముందు ముందు వెళ్తాడు, మనతో ఉండకూడదా, మనకి భయం వేస్తుంది, ఎందుకు వెళ్తున్నట్టు అని ఆశ్చర్యపడుతున్నారు, భయం వేస్తుంది అంటున్నారు. యేసయ్య ముందు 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 వెళ్ళిపోతున్నాడు. ఆయన వెంబడించే వాళ్ళతో కూడా వచ్చి ముందుకెళ్తున్నాడు. ఆయన ఎందుకు వెళ్తున్నాడో వాళ్ళకి అర్థం కాల. నేను కానీ అక్కడ ఉంటే వాళ్ళకి చెప్పేవాడిని, శిష్యులారా మీరు ఆశ్చర్యపడకండి, శిష్యులారా మీరు భయపడకండి, ఆయన ఎందుకు వెళ్తున్నాడో తెలుసా? ముందుకే ఏవైనా గోతులుంటాయేమో మన దారిలోనని ఆ గోతులన్నీ పూర్తి చేయడానికి వెళ్తున్నాడు. మన దారిలో ఏదైనా మెరకలుంటాయేమో వాటిని చదును చేయాలని ఆయన ముందుగా వెళ్తున్నాడు. మన బాటలో ముళ్ళుంటాయేమోనని వాటిని వేరి పారేసేదానికి ఆయన ముందుగా వెళ్తున్నాడు. అంతేకాదు, మన బాటలో రాళ్ళు రప్పలు ఉంటే రాళ్ళు రప్పల్లో మన పాదాలు తగులుతాయేమోనని, ఏయ్ దేవదూతలారా దిగిరండి, నా బిడ్డలు ఈ దారిని వస్తున్నారు, వాళ్ళ పాదాల కింద మీ చేతులు పట్టుకొని వాళ్ళ పాదాలకి రాళ్ళు తగలకుండా తీసుకొని రండి అని దేవదూతలకు ఆజ్ఞాపించేందుకు ఆయన ముందు ముందుగా ముందు ముందుగా వెళ్తున్నాడు. చెప్పలు కూడా గట్టిగాను ఆమేన్.
నేను చెప్పినప్పుడు కొట్టేవాళ్ళు మీరు. ఆ గాడి వాడు చెప్తున్నాడు, కొట్టండి అంటే కొడతారు, కొట్టమని ఆపంటే ఆపుతారు. ఆ చేప వాడు, ఆ పాములోడు. అసలు ఈ మాటలు విన్నప్పుడే మీ హృదయాలు ఉప్పొంగి చప్పట్లు కొట్టద్దు, కొట్టద్దు. ఈ గాడి వాడు అయిపోయింది మీ సంగతి. కొట్టండి అంటే కొడుతున్నారు, ఆపండి అంటే ఆపుతున్నారు. అసలు ఆత్మ సంబంధమైన ఆనందం. అయ్యా నా ఎదుట నువ్వు నడుస్తున్నావా అయ్యా? మా నాన్న అయితే దేవదూతలు పిలవలేడు, మా అమ్మ అయితే ఈ గోతులంతా పూడ్చలేదు, నాకు ముందుగా నువ్వు నడుస్తున్నావా అయ్యా అని అది తలంచినప్పుడు ఉప్పొంగిపోవాలి, మన హృదయాలు ఆనందంతో నింపబడిపోవాలి. బైబిల్ ఏమంటుందో తెలుసా? ఆనందించండి, ప్రభువునందు ఆనందించండి. మరలా నేను చెప్తున్నాను, రిజాయిస్, ఆనందించండి. మరలా చెప్తున్నాను, ఆనందించండి. మీకు చెప్పేందుకు మరి నాకేమీ లేదు. ఆనందించండి, ఆనందించండి. ఎప్పుడూ సినిమాలు చూడు తిరిగి కాదు, టీవీ ముందు కూర్చొని కాదు, బిర్యానీలు తిన్నప్పుడు కాదు, పట్టుబట్టలు ధరించుకొని సోగ్గా తిరిగినప్పుడు కాదు, ప్రభువునందు ఆనందించండి. ఆయన నీతోనే ఉంటాడు. ఆమేన్. నీతో నడుస్తాడు. హల్లెలూయా. నీకు ముందుగా నడుస్తాడు. హల్లెలూయా. నీ మార్గం సరళము చేస్తాడు. అంతటి మహనీయుణ్ణి ఆరాధిస్తున్న క్రైస్తవుడా, రోషముగా బ్రతుకు. ఆమేన్. హల్లెలూయా. మాట్లాడుతున్నవాడు నేను ప్రకటిస్తున్న యేసయ్య, సంచరిస్తున్నవాడు నేను ప్రకటిస్తున్న నజరేయుడైన యేసు. మనుషుల జీవితాల్ని విప్లవాత్మకంగా మార్చి, మనిషిలో ఉన్న బలహీనతను చూడకుండా వాడిని ప్రేమించి విప్లవాత్మకంగా పరిపూర్ణంగా మార్చగలిగిన వాడు, తనలాగా మార్చగలిగిన వాడు, తన పరిపూర్ణతను ప్రసాదించగలవాడు, తానున్న చోట దాన్ని కూర్చుని బట్టి విశ్రాంతి అనుగ్రహించగలిగిన వాడు నేను ప్రకటిస్తున్న యేసు క్రీస్తు. క్రీస్తు. ఆమేన్. ముందుగా నడుస్తున్నాడంటండి. బాప్తిస్మం ఇవ్వమని మొన్న బాంబేలో ఒక కోనేటి దగ్గరికి ఒక చెరువు దగ్గరికి తీసుకెళ్లారు. పవాయి చెరువు ఏదన్నారు, తీసుకెళ్లారు. అయ్యా ఈ చెరువు తప్ప ఇంకో చెరువు లేదు, ఇది చాలా పెద్దదని చెప్పి తీసుకెళ్లారు. బాప్తిస్మం ఇస్తామని నేను అక్కడికి వెళితే ఒక పెద్ద బోర్డు, ఏమని? డేంజర్ అని. ఏమిట్రా డేంజర్ అని చదివితే దీంట్లో 200 మొసళ్ళు వదిలిపెట్టున్నాం, అది పిల్లలు చేసి ఇప్పుడు 700 ముసళ్ళు అయినాయి. మొన్న ఇక్కడ స్నానం చేస్తున్న వాళ్ళని లాక్కోపోయాయి. దయచేసి ఎవరు ఇక్కడ దిగొద్దు, డేంజర్ అని రాసి పెట్టారు. నాకు ఆ బోర్డు చూసిన వెంటనే దడ పుట్టింది. అప్పుడు వాళ్ళని అడిగా, బాప్తిసం ఇప్పుడే ఇవ్వాలన్నా లేకపోతే వచ్చే నెల ఇచ్చేదాన్న? కాదు ఇప్పుడు ఇవ్వాలన్నారు. ఇంకో చెరువు ఏమన్నా ఉందా అన్న? లేదు ఇదే చెరువు అన్నారు. మరి ఆ బోర్డు చూశారన్నా? చూశామన్నారు. అంతలో ఒకడు హలో హలో అది అర్జుడు అర్జుడు అన్నాడు. చూస్తే ఇంచుమించు 1 కిలోమీటర్ దూరంలో తాటుమాను పోయినట్టు పోతుంది ఒకటి ముదురుది, ముదురు ముసలై తాటుమాను పోయినట్టు పోతుంది నోరా తెరుచుకొని. దాన్ని చూపించాడు ఒకడు. దాన్ని చూసిన వెంటనే ఇంకా దడ పుట్టింది నాకు. ఇన్ని చూసి ఇన్ని తిరిగిన తర్వాత నేను నీళ్ళల్లో ఎట్లా దిగేది? నేనేం పరలోకం నుంచి ఊడిపడ్డవాడినా? మనిషినే కదండి. ఎంతమంది బాప్తిసం అనుకున్నారు? 10 మంది. మీరు ఎంతమంది వచ్చారు? 50 మంది. 60 మంది దిగండి. 60 మంది దిగో. మేము ఎందుకండి దిగండి, మీరు చుట్టూ నిలబడండి, లెఫ్ట్ రైట్ లెఫ్ట్ రైట్ అంటా ఉండండి, అందరు నిలబడి. నేను లోపల మధ్యలో దిగి బాప్తిసం ఇస్తాను. అట్లాగేనని పోయాం. వాళ్ళు లెఫ్ట్ రైట్ కొడతా ఉంటే బాప్తిసాలు ఇస్తా ఉన్నా. అయినా గిలిగిలిగానే ఉంది. 10 మంది అయిపోయారు. ఇంకొకడు అంటాడు, హలో, ఒకడు ఇంటికి పోయాడు, బట్టలు తెచ్చుకోను, ఇంకొక అరగంట అక్కడే ఉండు అన్నాడు. ఒరే నువ్వు ఉండరా బాబు, నేను ఎందుకుంటాను, నేను బయటకు వచ్చా. తర్వాత నాకు ఈ వాక్యం గుర్తొచ్చింది. ఏం వాక్యం? నీకు ముందుగా నేను నడుస్తా. ఈ వాక్యం గుర్తొచ్చి నాలో నేనే సిగ్గుపడిపోయా. అరే నా యేసు ప్రభు నా ముందుంటే నాకు 50 మంది ఎందుకు? ఆయన 50 మంది దిగినా నాకు దడ తగ్గిందా? 50 మంది ఎందుకు? నా ప్రభు కానీ ఆ చెరువులో ముందు దిగాడు అనుకో, ఏయ్ ముసల్లారా మీ నోళ్ళు కట్టేస్తున్నాను అంటాడు. ఆయన మాటకి ముసళ్ళన్నీ ఉమ్మని నోరు మూసుకొని ఉంటాయి. నేను బాప్తిజం ఇచ్చి బయటకు వచ్చిన తర్వాత ఆయన తెరిచేస్తాడు. అప్పుడు తెరుస్తాయి నోళ్ళు. ఎందుకని? జలచరాలు సృష్టించిన వాడు నేను ప్రకటిస్తున్న యేసుక్రీస్తు. ఆకాశ పక్షులు సృష్టించిన వాడు నేను ప్రకటిస్తున్న యేసుక్రీస్తు. సకల చతుష్పాద జంతువులను సృష్టించిన వాడు యేసుక్రీస్తు.
భూమిని, ఆకాశాన్ని, ఆకాశంలో ఉన్నటువంటి గ్రహాల్ని, ఈ శూన్యాన్ని, నక్షత్ర రాశుల్ని కలుగు చేసిన వాడెవరు? నేను ప్రకటిస్తున్న సర్వశక్తిగల నజరేయుడైన యేసు క్రీస్తు. ఆయన నా ఎదుట ఉంటే నాకు కంగారేంటండి? నాకు సిగ్గేసింది. నా ప్రియమైన సహోదరులారా, ఈ రాత్రి, ఈ మొదటి రోజు రాత్రి మీకు చెప్తున్నాడు ఏమని? ఆయన మీ ముందు నడుస్తున్నానని. మీరు కళ్ళు తెరిచి ఆయన చూడాల్సిన అక్కర్లే, కళ్ళు మూసుకుని వెళ్ళిపోవచ్చు. ఆమేన్. మిమ్మల్ని ఎక్కడ గోతులో పడినివ్వడు, ఎక్కడ మీ కాలు జారనివ్వడు, ఎక్కడ ముళ్ళల్లో పడినివ్వడు, ఎక్కడ రాళ్ళు రప్పలు నీ కాళ్ళకు తగలవు. దేవదూతల్లా ఎత్తి పట్టుకుంటారు. నువ్వు నడవలేకపోతే ఆయన నిన్ను చంకన పెట్టుకుంటాడు. ముదిమి వచ్చు వరకు ఎత్తుకుని వాడిని నేనే. Praise the Lord. Amen. Hallelujah. ఈ రాత్రి యేసుక్రీస్తు వాళ్లకు ముందు నడుస్తున్న అనుభవాన్ని మీతో చెప్తున్నాడు. మీరు నన్ను నిజంగా ఫాలో అయితే, నన్ను నిజంగా మీరు వెంబడిస్తున్నట్లయితే, నామకార్థంగా కాదు, అటు సినిమాలకు పోతూ, అటు తాగేసి రాత్రులు పండుకుంటూ, అప్పుడు క్లబ్ పోయి ప్యాకాడొస్తూ, అబద్ధాలు చెప్పి బ్రతుక్కుంటూ సంపాదించుకుంటూ, తిండే ముఖ్యం పొట్టే దేవుడు అనుకునే వాళ్ళతో కాదు. ఆయన నిజంగా వెంబడిస్తూ ఉన్నట్లయితే వాళ్ళ ముందు ఎవరుంటాను అంటున్నా అంటే యేసుక్రీస్తు నేను ఉంటున్నాను, మీరు ముందు, నేను మీకు ముందు నడుస్తాను, మార్గం సరళం చేస్తాను, నా వెనక రమ్మంటాడు.